ఆధునిక విజ్ఞాన శాస్త్రాన్ని అందిపుచ్చుకుని వారిలోని సృజనాత్మకత జోడించి విద్యార్థులు భావి శాస్త్రవేత్తలుగా ఎదగాలని పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్, జేసీ తేజ్ భరత్ అన్నారు. గురువారం స్థానిక సిజిటిఎం ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాల లలితానగర్లో నిర్వహించిన డిఎల్ఈపిని ఈపీసీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు జిల్లా స్థాయి ప్రదర్శన మరియు ప్రాజెక్టుల పోటీలు, జిల్లా ఇన్స్పైర్ విజ్ఞాన శాస్త్ర ప్రదర్శనను కార్యక్రమాన్ని ఎంపీ మార్గాని భరత్రామ్, రాష్ట్ర housing corporation chairperson Medapati Sharmila Reddy, joint కలెక్టర్లు తేజ్ భరత్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొని ప్రారంభించారు.
ఎవ్వరు పట్టుకెళ్ళలేనిది. మనము మనకు మనము ఎడ్యుకేషన్లో మనం ఏదైతే ఫీల్డ్ చూస్ చేసుకుంటున్నామో దాంట్లో ఎప్పుడైతే మనము హండ్రెడ్ పర్సెంట్ డెడికేటెడ్గా ఎప్పుడైతే వర్క్ చేస్తామో దాన్ని ఎవరు కూడా దొంగిలించలేరు. ఇప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటే ఎవరైనా తీసుకెళ్ళిపోవచ్చు, లేకపోతే బిజినెస్లో లాస్ అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైనా అవ్వచ్చు. అదే మన దగ్గర నాలెడ్జ్ కానీ సబ్జెక్ట్ కానీ ఉంటే అదే పెద్ద ఆస్తి. సో ఇవాళ పిల్లలందరికీ కూడా అపీల్ చేసేది ఏంటంటే, మనము ఫ్యూచర్లో ఏం అవ్వాలనుకుంటున్నాం. ఇప్పుడు మీరు స్కూలింగ్లో ఉన్నారు, ఎయిత్ నైన్త్ టెన్త్ స్టాండర్డ్స్ ఉన్నారు. రేపు భవిష్యత్తులో నేను స్టడీస్ కంప్లీట్ చేసే టైంకి నేను ఏ డిపార్ట్మెంట్లో ఉంటానో ఆ డిపార్ట్మెంట్లో నంబర్ వన్ పొజిషన్కి ఏం ఎప్పుడైతే మనం చేస్తామో దానికి మించిన థాట్ ప్రాసెస్ ఇంకొకటి లేదు. సో ఇవాళ ఒక సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేసిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ప్రధానంగా వాళ్ళకి కాంప్లిమెంట్ చేస్తూ పిల్లలందరినీ కూడా ఇన్స్పైర్ చేయాలి. ఈ ప్రోగ్రాం పేరే ఇన్స్పైర్ మనక్. అందరినీ ఇన్స్పైర్ చేయాలి, మీ నుంచి పది మంది ఇన్స్పైర్ కావాలి. సో రాబోయే రోజుల్లో ఇప్పుడే మన జాయింట్ కలెక్టర్ గారు కూడా చెప్పారు, మనము మూన్ పైన రీచ్ అయ్యి అక్కడ మూన్ పైన మన ఇస్రో స్టాంపింగ్ పడింది అని అంటే it's nothing like that. So రేపన్న రోజున మిషన్ మార్స్ ప్రాజెక్ట్ జరుగుతూ ఉంది. సో అట్లాగా మనమందరం కూడా రేపు ప్రపంచాన్ని శాసించే స్థాయికి భారతదేశం ఎదగ ఎదగాలి అని అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మన డిపార్ట్మెంట్స్లో ఏవైతే మనం చూస్ చేసుకుంటున్నామో దాంట్లో నెంబర్ వన్ స్పాట్కి వెళ్ళాలి, ఇన్నోవేటివ్గా ఆలోచన చేయాలి. ఇవాళ నేను ఒక్కటే, ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు.
ఎగ్జిబిషన్ సైన్స్ సైన్స్ ఎగ్జిబిషన్కి ప్రారంభోత్సవం చే- చేసిన గౌరవ ముఖ్య అతిథి పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్రామ్ గారికి, అలాగే మరొక విశిష్ట అతిథి షర్మిలారెడ్డి గారు, ఆకుల వీర్రాజు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర అధికారులు, మన ప్రతి ఒక్క విద్యార్థిలో ఆ, వాళ్ళకి ప్రాపర్గా మనం ఎడ్యుకేషన్ కనుక ప్రొవైడ్ చేస్తే వాళ్ళు వండర్స్ క్రియేట్ చేస్తారు. మనకి necessity is mother of invention. మనిషి ఒక రాళ్ళ నుంచి ఫైర్ ప్రొడ్యూస్ చేయడం దగ్గర నుంచి, ఒక వీల్ కనుక్కున్న దగ్గర నుంచి మన హ్యూమన్ బీయింగ్స్ యొక్క లైఫ్ లైఫ్ స్టైల్, లైవ్లీహుడ్ అనేది చాలా చేంజెస్ తీసుకుంటూ వస్తుంది. మన ఆచార వ్యవహారాలు, ఆహారపు అలవాట్లు, మనం రోజు వాడేటువంటి వస్తువులు, టెక్నాలజీ పరంగా ఇప్పుడు చివరికి ఏంటంటే మనం మూన్ మీద ల్యాండ్ అయ్యే స్టేజ్ వరకు కూడా మనుషులు అనేది రావటం జరిగింది. సో సైన్స్ని, టెక్నాలజీని ఎవరైతే ప్రోత్సహించి, ఎవరైతే ఏ పిల్లలైతే దాన్ని బాగా తెలుసుకొని దాన్ని అలవాటు చేసుకుంటారో వాళ్ళకి కెరీర్లో చాలా మంచి గ్రోత్ ఉంటుంది. సో ఎవరైతే మంచి మంచి ప్రాజెక్ట్స్ ఇన్స్పైర్ అవార్డ్స్లో ప్రదర్శించి ఆ, తీసుకుని వచ్చారో వాళ్ళని ఈరోజు అన్ని మంచి ప్రాజెక్ట్స్ని అన్ని స్కూల్స్ నుంచి ఇక్కడ డే- ఇక్కడ డెమో పెడతాం జరిగింది. దీన్ని చూడటం వల్ల మిగతా పిల్లల్లో కూడా సైన్స్ పట్ల, టెక్నాలజీ పట్ల ఒక ఇంట్రెస్ట్ అనేది, ఆసక్తి అనేది మొదలవుతుంది. సో ఇది ఒక మంచి.